వీడియో ఉందా లేదా? హలో పండి, బాయ్ చెప్పండి. హాయ్. పైన పులి చూడు.
ఉంటాయి జింకలు.
మా పిల్లలు చూడండి ఎలా వెళ్తున్నారు ఇద్దరు పాపం.
జింక.
ఏది? అవును, జింక అది.
బాగుంది అది.
అవును, అల్ల ఫుల్ రే పులి, పిట్ట, సింహం
బాగుంది జింక. అవును, పులి పిల్లలు.
బొమ్మలు అన్నీ. వీళ్ళు ఏమో చూడాలి, వీళ్ళు చూడాలి. ఇట్లా ఇటు నిలవండి, ఇక్కడ నిలవండి. అయ్యి అదే సింహం చూడు నోరు తెరుచుకుంది ఎలా ఉందో. మయూరి పార్క్ అనమాట ఇది.
కడుస్తే
అయ్యేంటి జింక అది పాలపిట్ట. సింహం చూడు ఎట్లా నోరు తెరుచుకుంది అంటే ఎట్లా ఉంటుంది
కొడుకు తల్లించుకునే.
కొరకదు. ఇక్కడ చూడండి ఎద్దుల బండి, పూరి గుడిసె. పురాతన పూర్వం ఇలా వ్యవసాయం చేస్తారని ఇలా మయూర్ పార్క్లో ఉన్నదనమాట. చూడండి ఎంత బాగుంది కదా. చూడు నచ్చ సౌజన్య ఏం పులి నోట్లో నుంచి పోతుర్రు. పెద్ద పెద్ద పండ్లు ఉన్నాయి దీనికి. యాడికి
నా మీద కూర్చొని ట్రాకల్లే
ఒకరు కూర్చోరా సరే ఇగండి. ఎక్కడ కూర్చోబెట్టి అమ్మాయిని వచ్చి అవకలికి లూపు, అవకలికి లూపు.
సూర్య కూర్చోబెట్టానా?
ఓకే, వాడిని కూడా వచ్చి ఇద్దరు కూర్చోబెట్టు. ఇంకా
సరే, నువ్వు కూడా కూర్చొని సరే.
చిన్న గుప్పు పడతారు. చిన్న నాకెళ్ళి చూడండి రా. సూపర్. ఇంకా ఇంక రండి. ఏ చెప్పులేం కదా ఎక్కు.
చెప్పులేం కదరా.
అరే ఆగా, పాపను పండుతారు. ఏ ఆ పాపను పండుతావు ఆగు. ఒక్కొక్కరు అట్లా. నువ్వు సరే సూరి
ఇంక
అంకుల్ గట్టిగా తిప్పండి అంకుల్, బాల అంకుల్.
ఆగరా ఆగరా,
బాబు నెక్కింది, ఒక్క నిమిషం
పట్టుకో పట్టుకోమండి.
గట్టి పట్టుకో.
బాల అంకుల్.
ఏంది అసలు తిరగట్లేదు.
తిరుగుతాలే. ఇంక చాలు, ఇంక చాలు, ఇంకా
చిన్నగా తెలుసు తెలుసు.
పట్టుకో అబ్బా, కూర్చోవా అందులో? గట్టిగా పట్టుకున్నామా సూరి?
ఇంక రండి,
పాప కింద వరకు పెట్టకండి.
ఇంక రండి, ఇంక రండి, టైం అవుతుంది.
సూరి వెళ్తానా?
చిన్నారా
ఇలా పొడుచుకుంటుంది నీకు తొందర.
నీకు తెలియదు.
నువ్వు అడుగు చూసి,
అక్కడక్కనే
నువ్వు కూర్చో, నువ్వు కూర్చో,
అవకలివా.
మమ్మీ
గట్టి పట్టుకోము.
బాగుందా? ఇదే మయూర్ పార్క్. ఇంక రండి, ఇంక రండి.
ఇటు.
సూపర్. ఇదిగోండి.
అట్టా పైకి ఒక మీరు లిఫ్ట్ చేయండి. కూర్చో, వచ్చు.
ఇంక రండి, మళ్ళీ వచ్చేటప్పుడు ఇద్దాం.
అక్క
ఇంక రండి,
నువ్వు కానీ అమ్మ, నువ్వు
ఇంక రండి, ఇంక రండి.
వీళ్ళకి రాదు కాక మనం కూడా ఎక్కొచ్చా? నేను కూడా.
మయూర్ జోన్లు పులులు వేట వేట అండ వేట. పులులు, 5 పులులా? పులులు ఏమో ఈ చిరుత పులులు. ఏనకెళ్ళి చూడండి, ఇట్లా చూడండి రా. ఒక్కొక్కటి నోరు తీసుకుని అల్లడి చూద్దురండి నెమలి.
ఆమెను అడిగొచ్చానా అక్కడ రియల్ అయిన జంతువులు లేవని?
అడిగిరావా?
జంతువులు లేవు అసలు. చెట్లు చెట్టు పెద్ద చూడండి.
ఇది నెమలి.
మమ్మీ అది మమ్మీ
కరెన్సీ లాగా చూడండి, కరెన్సీ నోట్లు చూడండి ఎట్లా రూపాయి. ఇది మన రూపాయి అనమాట. ఇక్కడ కరెన్సీ ఏ పట్టుకోకూడదు పండి చెట్లు ఇవన్నీ అక్కడ పెట్టేది. ఇవన్నీ కరెన్సీ.
మనకు తెలుసు.
మన రూపాయి సెంటర్లో ఉంది కదా, రూపాయి సింబల్. అక్కడేంది గొడ్డలతో నరుకుతా ఉండు చెట్టున.
ఇంకా ఇటుకు రా, వీడియో చూపిస్తా.
అయ్యో కోతులు ఇడినట్టుకుంది.
ఇది every draw I supply oxygen for up to 4 people.
ఏ
Do not ever think I am worth saving.
Okay, thank you.
చెట్టు నరుకుతుంటే నరకొద్దని చెప్తుంది దేవత.
ఏ కోతులు ఏమన్నారా? అవి ఏమంటాయి? రండి రండి. ఏ ఎంత బాగుంది. కరే
ఒక మనిషి దగ్గర దిగుతుంటే పోదాం, అయితే పోదామా?
ఎక్కడ దిగుతారు?
అప్పటి నుంచి అవుతుంది. రోలింగ్
అట్లా వరకాల అమ్మలాగా
తమ్ముడు వచ్చి అదే తల్లి, ఎందుకు అట్లా వదిలిపెట్టేప్పుడు ధైర్యంగా ఉండాలని చెప్తుంది. ఇంకా కోతులకు ఎక్కడ వదిలిందారా వదిలి పోయినట్టు ఆనశక్రం కాదు, ఇటు అటు ఉన్నాయి, ఇటు మాట.
ధైర్యంగా ఉండాలి కానీ భయపడు. ఇక్కడ ఫోటోలు తీసినట్టుంది.
ఫోటో దిగుదామా?
పాను బా
నక్షత్ర నేను ఆన్న అడుగుతున్నానా? వదులు, వదలకపోయినా
చూడండి, కరెన్సీ నోటు మీద. ఇంకాగండ్రా సిరిబాబు. చిన్నగా
నడువు, చిన్న నడు.
చిన్నగా అని చెప్తే మరి
చిన్నగా చేసి
చిన్నగా అని చెప్పినగా ఈ స్టెప్ అసలు సెట్ కాదు సోనా. ఇవన్నీ చెట్లు ఏందంటే అడిగి
ఆ బొమ్మ కావాలంట పైన బొమ్మ.
ఏముంది పైన బొమ్మ? బొంబాయి వస్తుంట.
ఇదిగో ఇదిగో కోడి కోడి.
ఈ గుడ్లు చూడే నువ్వు కనపడవు. ఇక్కడ ఎగ్జిట్ ఇది కూడా మీరు చూస్తుంది బటర్ఫ్లై పార్క్ అనమాట. సరే బటర్ఫ్లై పార్క్ గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి. పైన చూడండి బటర్ఫ్లై పార్క్. పదండి రే బటర్ఫ్లై రారా. Butterfly butterfly where are you going, house in the garden, dancing dancing. ఓహో ఎంత బటర్ఫ్లై చూడండి. బటర్ఫ్లైలు ఎన్ని ఉన్నాయి? ఒకటి బ్లూ బటర్ఫ్లై కూడా ఉంది ఇక్కడ ఒకటిగా. ఏ పదరా పదరా వస్తున్న ఒక్క నిమిషం. చూడండి బటర్ఫ్లై కూడా కింద కూడా బటర్ఫ్లై లాగానే వేసారు అనమాట ఇదంతా చూడండి.
ఇక్కడ వాళ్ళ ఖాళీ
మనోడానికి ఇక్కడ ఖాళీగా ఉందిరా butterfly, blue colour butterfly super ఉంది కదా. బటర్ఫ్లై బటర్ఫ్లై బటర్ఫ్లైకి నువ్వు ఎట్లా సెంటర్లో ఉండి చేతులు పెట్టి ఎలా ఉంటుంది చూద్దాం. ఓకేనా సౌజీ? సూపర్గా ఉంటుంది. అస్సలు ఏముందిరే బటర్ఫ్లై పార్క్ అంటే ఇట్లా ఉండాలా? చాలా చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది. బాగుంది బాగుంది చాలా బాగుంది. సూపర్గా ఉన్నాయి బటర్ఫ్లై లాగా ఉన్నావు. ఒకసారి చూడు పైకి, కింది పెట్టుకో చేతులు. మళ్ళీ ఒకసారి పైకి ఎత్తు కొంచెం కిందకి. ఓకే సూపర్ ఉంది. ఇంకా ఇంకరా బటర్ఫ్లై పార్క్
నువ్వు నిలబడి ఈడ నిలబడి డాడీ ఫోటో తీస్తాడు.
ఇంక చూడండి ఒక్కొక్క రెక్క చూడండి ఎంత పెద్దగా ఉందా. మధ్యలో గ్యాప్ ఇచ్చారండి జనాల కోసం.
అది
అలా అమ్మ రెడ్ కలర్లో ఉంది కాబట్టి సేమ్ భలే సెట్ అయింది. నువ్వు వాళ్ళకని నీ డ్రెస్ ఇంకా బాగా సెట్ అయింది సోజన, నీ డ్రెస్ ఇంకా బాగా సెట్ అయింది. ఇజ్జా ఇట్లా బటర్ఫ్లై రౌండ్ వేసేద్దా ఇట్లా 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 చూడు. ఇక్కడ గోల్డ్ కలర్ జింక ఉంది చూడు పైన. అమ్మో జింక పైన కొమ్ముల పైన మళ్ళీ గూడు, మళ్ళీ పిట్టలు, పాల పిట్ట అనుకుంటుంది పైన చూడండి ఎంత దగ్గర చూద్దాం. బటర్ఫ్లై పార్క్ సూపర్గా ఉంది కదా. ఇది వచ్చి జింక అంటే దుప్పి అనమాట.
లాస్ట్
పైన చూడండి ఏం మోడల్ పెట్టారు పైన. మళ్ళా చిన్న చిన్న బిందెలు అలానే ఒక చెట్లు మాత్రం చేసినాడు కొమ్మల్ని. చూడండి ఎంత బాగుంది కదా. చూడండి ఇంకరా వచ్చేసి చాలా బాగుంది. చెట్లకైతే చుట్టూరా పెయింటింగ్ వేసారు, భలేసారు. ఎలా ఉంది లొకేషన్, బాగుందా? ఫ్లవర్స్ చూడండి ఎలా ఉన్నాయి. మన ఇళ్ళ ముందు పెంచుకుంటాం కదా, ఏం ఫ్లవర్స్ అంటారు వీటిని? స్కూల్ దగ్గర ఉంటాయి చూడు.
అవును, స్కూల్
బాబా పద పద పద. చూడు సేమ్ ఇది బటర్ఫ్లై మోడల్ వేసారు కదా ఇది కూడా. నడవడానికి ఏమంటుంది స్టెప్సా? చూడండి. ఓ సూరిబాబు, ఏ పాపలు పాపలు చిన్న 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 పడతారు పడతారు. ఇంకేంటి బటర్ఫ్లై? ఇదిగో జింక, జింక ఎక్కుతారా? ఏ జింక కాదు, జిరాఫీ. జిరాఫీ చూడు ఎట్లుంది చూడు. ఎక్కురా, ఎక్కుతావా నక్షత్ర? నక్షత్రం ఏంటి ఒకసారికి జిరాఫీ ఎక్కి నాకెళ్ళి చూడండి, నాకెళ్ళి చూడమా, రే నాకెళ్ళి చూడండి రా, నాకెళ్ళి చూడండి రా. జింక జిరాఫీ
డాడీకి చూడండి, డాడీకి డాడీకి ఏం దారం
నాకెళ్ళి చూడండి రా, నాకే నక్షత్ర.
డాడీకి డాడీకి ఇట్లా ఇట్లా
హాయ్ దించేసేయి.
ఫోటో తీస్తావా?
తీసిన తీసిన.
మీకు ఎవరు లేరు, ప్రశాంతంగా తీసుకో వీడియో.
ఇంకా చూడండి అది అల్లడ జరుగుతుంది జిరాఫీ. అది జిరాఫీ చాలా పెద్దగా ఉంది చూడండి.
ఎట్ట పడితే అటు
ఏ ఎట్లా అంటే దారిలోనే పోవాలి, ఫుట్పాత్ మీదనే పోవాలి. చూడండి ఈ బటర్ఫ్లై కూడా చాలా చాలా బాగుంది. గోల్డ్ కలర్ ఫ్రేమ్లో సూపర్గా ఉందన్నమాట. చూడండి ఒకసారి మీరే, నిదానంగా తీస్తాను చూడండి. ఇందా ట్రై చేయండి సార్, ట్రై చేయండి సౌజన్య. ఓ గమాని మళ్ళీ ఎక్కిస్తున్నా వాళ్ళని పిల్లల్ని. ఏ పడుతుంది అది, బాగాలేదు అది.
ఏయ్
దించు దించు వాళ్ళని. ఇంకా ట్రై చేయను ఒకసారి. Butterfly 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 where are you going. ఈ బటర్ఫ్లై చాలా బాగుంటుంది.
అట్లా నిలబడు
సూరి
నువ్వు నక్షత్రం నిలబడు, తమ్ముడు పక్కన, తమ్ముడు నిలబడు.
ఇద్దరు ఎట్లా నిలబడదు ఒక్కొక్కరు నిలబడుకో.
బ్లూ కలర్ బాగుంది ఇది. లే నచ్చుతుంది. బటర్ఫ్లై బటర్ఫ్లై సూపర్గా ఉంది అనమాట. Super super. Short video తీసానా? Okay, button నచ్చితే లైక్ చేయండి, చేయండి.